హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా అన్న అయితే Mydukur లో ఉన్నటువంటి కాలువ గురించి ఎక్స్ప్లోర్ చేయడానికి పోతున్నాము. ఏంద్రావిడు కాలువ గురించి చెప్తాడని చెప్పి సింపుల్గా తీసి పారచ్చే మీరు కాలువలో కాలేసినట్టే ఫ్రెండ్స్. ఎందుకంటే దీనికి చాలా పెద్ద చరిత్ర ఉంది. దాని గురించి మనం ముందు వీడియోలో అయితే తెలుసుకుందాము. కడప రోడ్డులోని పెద్ద మసీద్ కాడైతే మా ఇల్లు ఉంది. ఆ నుంచి అయితే స్టార్ట్ అయినాము. ఈ నుంచి చక్కగా పోయినామంటే సెంటర్ వస్తుంది. ఆ నుంచి లెఫ్ట్ తీసుకుంటే పొద్దుటూరుకు పోయే దారి వస్తుంది. ఈ పొద్దుటూరుకు పోయే దారిలో ఖచ్చితంగా 1.5 లేదా 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ కాలువ ఉంది. ఇందాక మనం చెప్పుకున్న కాలువ వచ్చేసి ఇదే ఫ్రెండ్స్, KC Canal. ఇది వచ్చేసి చిన్ననాటి మాకు చాలా జ్ఞాపకాలను అయితే మిగిల్చింది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అక్కడి నుంచి కిందికి అయితే దూకుతున్నాము. పైనుంచి చూస్తేనే భయం వేస్తుంది. అంత పైనుంచి ఎట్టెట్ట దూకినామో చిన్నప్పుడు అని పెద్ద ఆశ్చర్యం వేస్తుంది. పిల్ల స్వయం పిలుచే పలుకుతా అంటారు కదా, అట్లా ఆడికైతే దూకుతానేమో. ఈ కాలువకు ఆ వాళ్ళ గోడకు ఈ వాళ్ళ గోడకు ఆ వాళ్ళ మూడు ఈ వాళ్ళ మూడు 6 బొక్కలు అయితే ఉన్నాయి. దాని నుంచి పిల్ల కాలువలు పొలాల ముడి ప్రవహిస్తుంటాయి. దానికి సంబంధించిన గేట్లు కూడా ఉన్నాయి. ఇదే ఆ గేటు. ఇది కూడా బ్రిటిష్ కాలం నాటిదే ఫ్రెండ్స్. చూడండి ఎంత ఇప్పటికి కూడా చిలుం పట్టకుండా ఎంత నీట్గా ఉందో. ఏదో పెద్ద సైంటిస్ట్ పరిశోధించినట్టు ఆ వాళ్ళ ఈ వాళ్ళ తారైనారు సేపు దానికాడ. తర్వాత మా అన్న వచ్చేసి ఆ తాపలంబడి ఎక్కి ఆ గేటు కాడికి అయితే పోయినాడు. పిల్లప్పుడైతే ఆ నుంచి కూడా కొందరు దూకుతున్నారు. మా వాడు ఆడికి ఏదో పెద్ద ఫోజ్ ఇద్దామని చెప్పి పోయినాడు. పైనుంచి చూస్తే భయం ఎచ్చాదురా అని చెప్పి మళ్ళీ చిన్నగా కిందికి దిగి వచ్చేసినాడు భయపడి. తర్వాత కిందికి వచ్చినాక ఆడ ప్రశాంతంగా కాలువ గట్టు మీద కూర్చొని ప్రశాంతంగా మా చిన్ననాటి జ్ఞాపకాన్ని అయితే గుర్తు తెచ్చుకున్నాము. ఎప్పుడు ఏం చేసినాము, ఆడంతా దొర్లాడినాము, ఇదంతా గుర్తు తెచ్చుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫుల్ అయితే ఉంది కాలువ. ఇప్పుడు వ్యూ చూపిస్తాను చూడండి మీకు, ఎక్సలెంట్గా ఉంది కాలువ మీద నుంచి. పొద్దున్నే 6 గంటలకు ఆ టైంలో వచ్చినాము. వ్యూ పిచ్చల్గా ఉంది అయితే వ్యూ అయితే చూస్తున్నారు కదా ఎట్లా ఉందో. తర్వాత దీన్ని చూసి నేను కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయినా. ఎందుకంటే కేవలం నీటిని గంగమ్మ తల్లిలాగా భావించి పూజలు చేసి ఈసారైనా మాకు పంటలు బాగా పండాలని రైతులైతే పూజించినారు ఫ్రెండ్స్. ఇది చూసిన తర్వాత నాకు రైతుల మీద గౌరవం ఇంకాస్త పెరిగిపోయింది. అందుకేనేమో రైతుని దేశానికి వెన్నెముక అని పిలిచింది. రైతు కుటుంబానికి సంబంధించిన వారు ఎవరన్నా ఉంటే గర్వంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ కూడా ఈతలాడుతున్నాం. ఈడొచ్చేసి నీళ్ళు కొంచెం ఫుల్ ఉంటున్నాయి. మాకు ఈత రాదు కాబట్టి ఆ గోడలంబడి నిలబడుకొని ఆన్నే పట్టుకొని ఆన్నే ఈతలాడుతున్నాం. బాగా ఈత వచ్చిన వాళ్ళు ఆ లాస్ట్ దాకా పోయి అయితే తిరుక్కొని వచ్చన్నారు. ఇదంతా గుర్తు చేసుకొని చాలా బాగా అయితే మేము ఎంజాయ్ చేసినాము. తర్వాత ఇక్కడి నుంచి దూరంలో కొద్దిగా దూరంలో వచ్చేసి సూపర్ పోలీస్ అని ఒకటి ఉంది. దానికి ఆ సూపర్ పోలీస్ అని పేరు ఎవరు పెట్టారో మాకు తెలియదు కానీ ఇది వచ్చేసి కాలువ అయితే ఏం నిండుగా ఏమి ఉండవు నీళ్లు. ఒక చిన్న బొక్కలోంచి అయితే నీళ్ళు వస్తూ ఉంటాయి. ఆడ కింద అయితే చూపిస్తాను మీకు, అంతా ఫ్లాట్గా ఉంటుంది జారుడు బల్ల మాదిరిగా. దాంట్లో అయితే కూర్చొని అంతా పాచి పట్టిపోయి ఉంటుంది. ఆడ కూర్చుంటే సర్రని చెప్పి ఆ లాస్ట్ దాకా పోతానేమో, మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ బొక్కగాడ కూర్చుంటాము. ఇట్లా భలే ఆడుకుంటున్నాం మేమైతే. ఇది చెప్పిన కాడికి సోది సార్లే కానీ ఫస్ట్ ఆ కాలువ చరిత్ర గురించి చెప్పమంటారా? చెప్తానా, వస్తాను, అదే పాయింట్కి వస్తానా.
టెక్నాలజీ ఇంతలా డెవలప్ అయిన ఈ కాలంలో కూడా నదుల అనుసంధానం గురించి పెద్ద పెద్ద చర్చలే జరుగుతుంటాయి. కానీ 160 ఏళ్ల కిందట ఎటువంటి ఆధునిక టెక్నాలజీ లేని కాలంలోనే ఈ కాలువ ద్వారా నదుల అనుసంధానం అయితే జరిగిపోయింది. ఈ కాలువ ద్వారా లక్షలాది ఎకరాలకు సాగునీరు, అట్నే వందలాది గ్రామాలకు తాగునీరు అయితే అందించడం జరుగుతుంది. ఈ కాలువను తుంగభద్ర నది మరియు పెన్నా నదుల్ని అనుసంధానం చేసిన ఇంజనీరింగ్ అద్భుతంగా అయితే చెప్తారు. బ్రిటిష్ ఇంజనీర్ అయినటువంటి సర్ ఆర్థర్ కాటన్ గారి ప్లాన్ ఆధారంగా చేసుకుని డచ్ దేశానికి చెందిన Madras Irrigation and Canal Company అంటే AICC వారు కట్టించారన్నమాట. దీన్ని 1863లో దాదాపు 10 లక్షల పౌండ్లతో నిర్మాణం అయితే ప్రారంభించి 1871 కల్లా కంప్లీట్ చేసినారంట. కర్నూలుకు దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తుంగభద్ర నదిపై నిర్మించిన సుంకేసుల జలాశయం నుంచి ఇది ప్రారంభమవుతుంది. అలాగే మన కడప జిల్లాలోని కృష్ణాపురం దగ్గర అయితే కాలువ ముగుస్తుంది.
దీని పొడవు వచ్చేసి దాదాపు 304.
4 కిలోమీటర్లు, దాదాపు 160 సంవత్సరాల చారిత్రక నేపథ్యం, అలాగే లక్షలాది ఎకరాలకు సాగునీరు, వందలాది గ్రామాలకు తాగునీటిని అందిస్తున్న కారణంతో దీనికైతే అంతర్జాతీయ స్థాయి గుర్తింపు అయితే లభించింది. ఫస్ట్ డచ్ కంపెనీ వాళ్ళు ఏం చేసినారంటే దీన్ని నౌకాయానానికి అయితే వాడాలనుకున్నారనమాట. అంటే ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కదా, సరుకులు రవాణా చేద్దామని దానికోసం వాడదామని అనుకున్నారు. కానీ వీళ్ళు ఊహించినంత లాభం రాకపోయేసరికి ఈ డచ్ కంపెనీ వాళ్ళు ఏం చేసినారంటే 1882లో 30 లక్షల పౌండ్లకు వచ్చేసి బ్రిటిష్ కంపెనీ వాళ్ళకు అమ్మేసినారనమాట. తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఏం చేసినారు, 1933 వరకు దీన్ని ట్రాన్స్పోర్ట్కి వాడుకున్నారు. తర్వాత దీన్ని సాగునీరు తాగునీరు కింద వాడాలని నిర్ణయించుకొని నౌకాయానాన్ని పూర్తిగా నిలిపేసినారనమాట. దురదృష్టవశాత్తు 2009లో వచ్చినటువంటి తుంగభద్ర కృష్ణా నదులకు వరదలు వచ్చినాయి. ఆ టైంలో ఏమైందంటే ఈ కాలువ పూర్తిగా మునిగిపోయి ఈ సైడు లైనింగ్లు అన్ని దెబ్బతిన్నాయి అన్నమాట. ఈ కాలువలో వచ్చేసి పిచ్చి పిచ్చి మొక్కలు పెరగడము, ఈ కాలువలో బురదంతా రావడం, ఇదంతా జరిగిపోయి చాలా వరకు అయితే దెబ్బతినింది. కాబట్టి ఇప్పుడు దీని కెపాసిటీ కూడా తగ్గిపోయింది. ఇంతకుముందు చాలా వాటర్ అయితే వచ్చేది, ఇప్పుడు అంత వాటర్ రావడం లేదు. దీన్ని మళ్ళీ పూర్వ వైభవం తిరిగి రావాలని మనందరం అయితే కోరుకుందాం ఫ్రెండ్స్. సరే, నాకు తెలిసిన చరిత్ర అంతా మీకైతే చెప్పేసిన. ఇది గిన మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మీ దావ పట్టుకొని మనం వచ్చినా చూడు, ఇది వచ్చేసి రోడ్డుకు ఈ వల్ల ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి బ్రిటిష్ కాలం నాటి బంగ్లా అయితే ఒకటి ఉంది. బంగ్లా అంటే మళ్ళీ అరుంధతి బంగ్లా అనుకున్నారు. ఆ కాలంలో పూరి గుడిసెలు అవి ఉన్నాయి కాబట్టి దీన్నే బంగ్లా అనుకుంటారు. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే వచ్చేసి బ్రిటిష్ కాలం నాటి బంగ్లా. ఇది వచ్చేసి చాలా వరకు పడిపోయి చాలా దీనావస్థలో ఉంది. ఇదంతా బంగ్లానే. దీనికి ముందర పక్క వచ్చేసి కొంచెం కొంచెం ఎక్స్ట్రా అయితే కట్టుకున్నారు వీళ్ళు. దీనిలో ఒకసారి లోపలికి పోయి మనము దాంట్లో ఏమేమి ఉందో ఒకసారి అంతా వివరంగా చూద్దాము. పిల్లప్పుడు ఆ బంగ్లా కాడికి పోవాలంటే ఉచ్చ పోసుకుంటానేమో, భయం ఎత్తానే దయ్యాలు అవి తిరుగుతా ఉంటాయని చెప్పేసి. అది అప్పట్లో కూడా చాలా భయంకరంగా ఉన్నాయి, అంతా పాడుపడిపోయి అంత ఏదో బూతు బంగ్లా మాదిరి ఉంటాను అది. ఇంకా సర్లే లోపలికి పోయి చూద్దాము, ఎప్పుడో పిల్లప్పుడు చూసినాం కదా, ఒకసారి ఎలా ఉందో చూద్దామని చెప్పేసి నేను మా ఆయన అయితే బయలుదేరినాము. లోపలికి పోతున్నాము. మా వాడైతే ఏదో ధైర్యం చేసి పెద్ద పోతున్నాడు.
నేనైతే వెనకాల ఉన్నా, ఒరే కెమెరామ్యాన్ కొంచెం లోపలికి రారా అంటే వాడు కూడా చిన్నగా మా కాడికి వచ్చినాడు. లోపలికి పోతే విపరీతమైన వాసన వచ్చనేది. ఈ వాసన వచ్చేసి నాకు ఏడొచ్చిందంటే గండికోటలో ఒక జైలు ఉందన్నమాట. ఆ జైల్లో వచ్చేసి గబ్బిలాలు ఉచ్చబోసినాయో ఏరినాయో మనకు తెలియదు, కానీ అదే వాసన ఈడొచ్చింది. విపరీతమైన వాసన, ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయినాము. ఆ వల్ల ఈ వల్ల చూసుకున్నాము. ఇంకా మాతో కాక బయటికి అయితే వచ్చేసినాము. బయటికి వచ్చిన తర్వాత ఇవాళ దానికి అటాచ్డ్ ఇంకొకటి బిల్డింగ్ కూడా ఉంది, దాంట్లో కూడా పోయి ఒకసారి చూద్దామని చెప్పేసి పోయినాం. ఇక్కడ బయట అంతా చూస్తే విపరీతమైన గలీజు, చెత్త చెదారం, మందు సీసాలు అవి నానాగటన్ని పారేసి ఉన్నారు. సర్లే ఇంత దూరం వచ్చినాం కదా ఒక రవ్వ లోపలికి పోయి చూద్దామని చెప్పేసి లోపలికి పోయినాము. దాంతో పోలిచి ఇది కొంచెం బెటర్గా ఉంది. ఇక్కడ వచ్చేసి మొత్తము ఈ మిద్దె వచ్చేసి అంతా దంతెలతో కట్టినటువంటి ఫ్రెండ్స్, మన ఇళ్లలో చూపిస్తారు కదా, దాంతో పోలిచి ఇది పెద్ద పెద్ద దంతెలు చూడండి. ఆ మళ్ళీ దంతెలకి ఏదో సపోర్ట్ చేసి ఉన్నారు ఆ వల్ల ఈ వల్ల కడ్డీ కట్టి, అదంతా చూసుకున్నాము. తర్వాత వచ్చేసి లోపల ఏదో చిన్నది మ్యాప్ కనిపించింది మాకు. ఇంకా అంత దూరం పోయే సాహసం చేయలేక ఇంకా లోపలికి బయటికి వచ్చేసినాం మేము. తర్వాత బయటికి వచ్చినాక ఇక్కడ ఒక కలశం ఉంది చూసినారా, ఇది మా పిల్లప్పుడు పూర్తిగా బిందె మాదిరిగా పూర్తిగా కనపస్తున్నది. దీని మీద రోడ్డు వేసేసరికి ఇది మొత్తం మునిగిపోయి ఆ రోంచమే కనపస్తున్నది. ఇది ఇప్పటికీ చులుం పట్టలేదు చూడండి. తర్వాత వచ్చేసి ఏమైందంటే ఇక్కడ బండలాగే పోటీలు ఏమో జరుగుతున్నాయి అనుకున్నాము, ఇడంతా రాళ్ళన్నీ పెట్టేసి ఉన్నారు. తర్వాత ఈ బ్రిటిష్ కాలం నాటితో మళ్ళీ ఎప్పుడుదో మాకు తెలియదు, పిల్లప్పుడైతే దీంట్లో ఆడుకుంటానేమో జీప్ ఎక్కేసి చాలా బాగా ఎంజాయ్ చేస్తాను ఇక్కడ. అవన్నీ గుర్తు తెచ్చుకుంటా చాలా హ్యాపీగా సరదా సరదాగా అయితే గడిచిపోయింది మా టైము. ఇవన్నీ చూసుకొని కొంచెం ముందుకు పోతా అంటే ఒక పెద్ద ఆయన అయితే నెత్తికి దొంతర తగిలించుకొని సైకిల్కి సర్దిపో తగిలించుకొని పోతా అన్నాడు. యాడికి పెద్ద ఆయన పోతున్నావు అంటే చేపలు పట్టేదానికి పోతానా బాబు అన్నాడు. ఈడేడ పడతావు పెద్ద చేపలు అంటే ఆడ కింద డౌన్లో ఇది వాటర్ ఫ్లో ఉందంట, ఆడ చేపలు ఎగిరి పడతా ఉంటాయి, ఆడికి పోతానా అని చెప్పినాడు. ఆ సర్లే అని చెప్పి ఆ పెద్ద కొంచెంసేపు ముచ్చట్లు పెట్టుకున్నాము. తర్వాత ఇంకా టైం అయిపోయింది నాన్న ఇంటికి పోదామని చెప్పి రిటర్న్ అయ్యి పోతా అంటే ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నాం కదా ఆడ బండలు ఎద్దులు పొట్లు ఏదో జరుగుతున్నదేమో అనుకున్నాం కదా, ఆడికైతే వచ్చినాము. ఆడ చూసేదంతా గందరగోళంగా అంతా హడావిడిగా ఉంది, ఏందిబ్బా అని చెప్పి ఆడికైతే పోయినాము. ఒకసారి ఆడికి పోయి ఒక ఆయన అడిగినాము, ఏంది పెద్ద ఈడ అంతా హడావిడి చేస్తాను అని చెప్తే ఆయన ఏం చెప్పినాడంటే తొందరలో ఏదో ఎద్దుల పోటీ ఉందంట, బండలాగే పోటీ, దానికోసం అయితే ప్రాక్టీస్ చేస్తాను బాబు, ప్రతిరోజు ఒక అర్ధ గంట వచ్చేసి ఎద్దుల్ని ప్రాక్టీస్ చేపిస్తారంట. దానిలో భాగంగానే ఇక్కడ డైలీ పొద్దున్నే వచ్చేసి ఎద్దులతో ప్రాక్టీస్ చేస్తారంట. ఇక్కడ మాకు ఒక చిన్న యూట్యూబర్ తగిలినాడు. ఆ పిల్లోడు వచ్చేసి కేవీఎస్ బుల్స్ Mydukur అనే పేరు మీద అదేదో ఒక ఛానల్లో పేజీలో నడుపుతున్నాడు. అది అక్కడ ఉన్నాడు చూడండి ఆ పిల్లోడు అనమాట, ఆ స్టాండ్ పట్టుకున్నాడు చూడండి ఆ పిల్లోడు. చూసినా చాలా చాలా బాగా అనిపించింది నాకు ఎంజాయ్మెంట్గా. ఎప్పుడో పిల్లప్పుడు ఒక తిరునాళ్ళలోనూ ఎక్కడో చూసిన, అంకాలమ్మ తల్లి ఉత్సవాలను ఎప్పుడో చూసిన అనమాట. తర్వాత ఇదే చూడడం నేను, నాకైతే చాలా బాగా హ్యాపీగా అనిపించింది. కొన్ని వందల సార్లు ఈ కాలువ మీదకి అయితే నేను పొద్దుటూరికి పోయినా, కానీ ఈరోజు ఈ కాలువ చాలా కొత్తగా అనిపించింది. నా చిన్ననాటి జ్ఞాపకాల్ని గుర్తుకు తెచ్చిన ఈ కాలువకు నేను ఖచ్చితంగా కృతజ్ఞత చెప్పుకోవాలి.
ఈ వీడియో అందరికీ నచ్చుతుందని నేను చెప్పడం లేదు, కానీ Mydukur కానీ ఈ కాలంలో చిన్నప్పుడు ఈదలాడిన 90s కిడ్స్కి కానీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మేమైతే కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేశాము, Travelling Thammullu అని చెప్పేసి. మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా ఉంటుంది అనుకుంటున్నాము. దానికోసం మీరు చేయాల్సింది ఏం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ వీడియోని ఇంతసేపు చూసినారంటే సాహసమనే చెప్పాలి. ఇంకా తర్వాత వచ్చేసి దూదేమ్మ కోన అని చెప్పి ఒక ఫారెస్ట్ అడ్వెంచర్ ట్రిప్ అయితే ఉంది, దాన్ని కూడా త్వరలో అప్లోడ్ చేస్తా. సో దాన్ని మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. గంట సింబల్ ఉంటుంది కదా, దాన్ని కూడా కొట్టి పారేయండి. నెక్స్ట్ త్వరలోనే ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాం. Bye bye.